సంతోష్, మహి చాలా చాలా బాగుంది కదా ఇలా అందరితో కలిసి తినడం. నాకు చాలా హ్యాపీగా ఉంది మహి. నిజంగా ఈరోజు జీవితంలో ఎప్పటికీ నాకు బాగా గుర్తుంటుంది. అవును, నీకెలా ఉంది మహి? మహి ఏంట్రా అలా ఉన్నావు, నీకు నచ్చలేదా ఇలా అందరితో కలిసి తినడం? సంతోష్, అది అది నాకు అమ్మ బాగా గుర్తొస్తుందిరా. అమ్మ నాతో ఇన్ని రోజులు మాట్లాడకుండా అస్సలు ఉండలేదు. కానీ ఇప్పుడు నేను ఫోన్ చేసినా మాట్లాడకుండా ఉంది. నాకు చాలా చాలా బాధగా ఉంది. అమ్మతో ఇలా మాట్లాడకుండా ఎప్పుడూ లేను. సంతోష్, ఆంటీ నీతో ఖచ్చితంగా మాట్లాడతారులే. పోనీ నేను చెయ్యనా ఆంటీకి? వద్దులే, అమ్మ తనంట తాను నాకు ఫోన్ చేస్తే బాగుంటుంది. నువ్వు చెప్తేనో లేక. సౌమ్య, అన్నయ్య మీరు అంకుల్ని కాస్త కిందకి తీసుకురండి, మేము అన్నీ తీసుకెళ్తున్నాం. సరే సౌమ్య, మేము అంకుల్ తీసుకొస్తాంలే కలిసి. సౌమ్య, హా. సంతోష్, నేను ఇక్కడే ఉన్నాగా, నాతో కూడా చెప్పచ్చుగా, మహికి మాత్రమే చెప్తుంది. ఈ కాటుక డెవిల్కి పొగరు చాలా ఎక్కువ. మనుషులతో మాట్లాడితే ఏమవుతుందో ఏమో మరి తనకి. మహి, ఏంటి అమ్మ నాకు కాల్ చేస్తుంది ఇంత రాత్రి, ఏమై ఉంటుంది అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేయగానే, ఎలా ఉన్నావు మహి? మహి అమ్మ పిలుపుతో మహిలో ఎక్కడా లేని ఆనందం వచ్చేసింది. అలా వాళ్ళ అమ్మతో చాలాసేపు మాట్లాడి ఈ విషయం ఉమతో చెప్పాలి అనుకుని తన గదిలోకి వచ్చి చూస్తే ఉమ అక్కడ కనపడలేదు. వస్తుందిగా తను ఇక్కడికే, అప్పుడు చెప్తా అనుకుంటూ రూమ్లో కూర్చుని వాళ్ళ అమ్మతో మాట్లాడినవి తలుచుకుంటూ అమ్మ చెప్పాలి అనుకుని తన గదిలోకి వచ్చి చూస్తే ఉమ అక్కడ కనపడలేదు. వస్తుందిగా తను ఇక్కడికే, అప్పుడు చెప్తా అనుకుంటూ రూమ్లో కూర్చుని వాళ్ళ అమ్మతో మాట్లాడినవి తలుచుకుంటూ అమ్మ నన్ను క్షమించింది అనుకుంటూ ఉండగానే ఇంతలో ఫోన్. ఎవరి ఫోన్? ఉమది అనుకుంటా. అయినా ఇప్పుడు ఎవరు చేస్తున్నారు, అది రాత్రి సమయంలో? ఇదేంటి అమ్మ చేస్తుంది, తనకి ఏమై ఉంటుంది, ఎలా కనుక్కోవడం? హా, ఇలా చేస్తా అనుకుంటూ సంతోష్, సంతోష్ ఇలా రా. ఏంట్రా? రేయ్, అమ్మ ఉమకి ఎందుకు చేస్తుందో కనుక్కోవాలనుకుంటున్నా, అందుకే నేను తన ఫోన్ నుండి కాన్ఫరెన్స్ పెట్టా. నువ్వు ఫోన్ లిఫ్ట్ చేసి వెళ్ళి ఉమకివ్వు ఆంటీ చేసిందని. కానీ మాట్లాడాక తను చూస్తే. మహి, అప్పుడు నేనున్నాగా, ముందు నువ్వు వెళ్ళురా. సరే. మహి, ఎందుకు చేసింది? నాతో మాట్లాడింది చెప్పడానికా లేక ఇంకేమన్నా ఉందా?
మాట్లాడుతుంది. ఇక్కడే మాట్లాడొచ్చుగా, మళ్ళీ మేడ మీదకి వెళ్ళాలా? అయితే నేను గదిలోకి వెళ్ళి ఏం మాట్లాడుకుంటారో వింటా. ఉమా హలో అత్తయ్య. ఉమా నేను మహికి ఫోన్ చేశా, వాడు బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఉమా నేను ముందు నుండి చెప్తున్నా కదా అత్తయ్య, నా వల్ల మీరు గొడవ పడకండి అని. ఈరోజు ఎందుకో డల్గా ఉన్నారు ఆయన, అందుకే మీకు చెప్పా. మీరేమో నేను మాట్లాడాను అని మొండిగా ఉన్నారు. అలా ఉంటే ఎలా అత్తయ్య చెప్పండి? అది మొండితనం కాదు, వాడికి వాడు చేసిన తప్పులు గుర్తొచ్చి మారాలని. కానీ నువ్వు మాత్రం దాన్ని చెడగొట్టావు. నేను చేయను, వాడికి బంధాల గురించి తెలియాలంటే వింటావా నువ్వు? చేయకపోతే నేను కూడా మాట్లాడను అని మొండు పట్టు పట్టావు. ఏం చేయాలి? అందుకే చేశా. కానీ మహితో మాట్లాడాలని చాలా చాలా ఉండేది నాకు కూడా. ఉమా అత్తయ్య నాకు తెలుసు మీకు ఆయన అంటే ఎంత ఇష్టమో. నా కోసం మీ ప్రేమను ఎందుకు వదులుకుంటారు చెప్పండి? అయినా ఆయన మారిపోయి ఇక్కడ అందరితో కలిసి సన్ హ్యాపీగా ఉన్నారు. అవునా? మహి నిజంగానే మారిపోయాడా? అంటే అంటే ఇంకా ప్రియ వాడి జీవితంలో. ఉమా అత్తయ్య ఇప్పుడు ఏం చెప్పాలి? మహి రేపు వెళ్ళిపోతున్నాడు, ఏదో మీటింగ్స్ ఉన్నాయంట తనకి. అవునా? మరి నువ్వు వెళ్తున్నావా? ఉమా అత్తయ్య అది అది నేను ఇక్కడే కొన్ని రోజులు. సరే, నీకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండు. మహికే అభ్యంతరం లేనప్పుడు నాకెందుకు? ఉమా హా thanks అత్తయ్య, నేను ముందు నుండి చెప్తున్నా, మీరు చేయలేదు. ఇప్పుడు నేను అలా మీ దగ్గర మొండి పట్టు పట్టినా నన్ను ఏమి అనకుండా మహికి చేశారు కాల్. ఇందులో thanks ఎందుకు ఉమా? నాకు మహి ఎంతో నువ్వు కూడా అంతే తల్లి. కానీ నా వల్ల నీ జీవితంలో ఏ సంతోషం లేదు అని బాధ తప్ప. ఉమా అదేం లేదు అత్తయ్య, మేము బాగానే ఉన్నాం. బాగాలేకుంటే మహి ఇక్కడ ఇన్ని రోజులు ఎలా ఉంటాడు చెప్పండి? ఆయన గురించి నాకంటే మీకే బాగా తెలుసు. అవును అది నిజమే. సరే వెళ్ళి ఇంకా నిద్రపో. ఉమా ఉమా హా సరే అత్తయ్య. హా ఉమా నువ్వు నా కోడలు కన్నా కూతురు అంటే బాగుంటుందేమో, మొండి పట్టు పడతావు. నేను మీ అత్తయ్యనని మర్చిపోకు. ఉమా అత్తయ్య మీ గురించి తెలుసు కదా, అందుకే అలా. సరే ఉంటా అమ్మా. ఉమా హా అత్తయ్య. అమ్మో ఉమా చూస్తే. ఉమా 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 హా వస్తున్నా అండి. ఉమా నాకు కొన్ని పాలిస్తావా? ఉమా హా వెల్ తెస్తా అండి. అమ్మయ్య చూడలేదు, అమ్మ ఫోన్ చేసింది. ఉమా వెళ్ళడం వలన నాకేం కావాలో ఉమకి ముందే తెలుస్తుందేమో. సంతోష్తో చెప్పా అంతే. అప్పుడు ఉమా అక్కడ లేదు, కానీ నా మనసులో బాధని తను అర్థం చేసుకుని ఇదంతా చేసింది. అమ్మ నాకు ఫోన్ చేసింది. Thanks Uma. అమ్మతో ఎంతో సరదాగా ఉంటుంది. తను ఉమలో చాలా ప్రత్యేకలు ఉన్నాయి.
ఉమా మహి గారు ఇవిగోండి. హా ఉమా అమ్మ ఫోను. ఉమా అవునా, ఏమన్నారు అత్తయ్యతో, బాగున్నారంటనా? హా. ఉమా సరే ఇక మీరు పడుకోండి, నాకు కొద్దిగా పనుంది. ఇప్పుడా, ఏం పని? ఉమా అంటే మీరు ఏం లేదులేండి, ఇప్పుడే వస్తా. ఉమా నీకు తెలిసి కూడా చెప్పకుండా ఉన్నావు. మహి ఏంటి ఈ శబ్దం? ఉమా ఉమా ఏంటి తను చలికి ఇలా వణికిపోతుంది? ఉమా ఉమా పాపం తను బెడ్పై పడుకోబెట్టకుండా. హా ఉమా ఉమా ఏంటి నువ్వు నీ గురించి ఆలోచించకుండా అన్ని పనులు చేస్తూ ఉంటావు. నీ గురించి తెలిసిన నువ్వు ఆలోచించే మా నీ గురించి తెలిసిన నువ్వు ఆలోచించుకోవా అసలు అనుకుంటూ తను కూడా నిద్రపోయాడు. ఉమా ఏంటి నాకు ఇలా ఉంది, నైట్ స్లీపింగ్ పిల్స్ వేసుకున్నందుక ఇలా ఉంది. అయినా ఏంటి ఇప్పుడు టైం ఎంత అయిందో ఏమో, టైం నైన్ థర్టీ అవుతుంది. ఉమా అవునా, ఈ గొంతు ఎవరిది అనుకుంటూ మసకగా చూస్తూ. అయితే ఇప్పటి నుండి అలాగే ఉందాం. హా సరే. మహి సరే కాదు, త్వరగా స్నానం చేయి, మనం టిఫిన్ చేద్దాం. సౌమ్య బయట నీకోసం ఎప్పటి నుండో వెయిటింగ్. సరే అండి. ఏంటి మహిళ ఈ కొత్త చేంజ్? సౌమ్య రావే, ఎంతసేపటి నుండో వెయిటింగ్ తెలుసుగా నిన్న రాత్రి. సౌమ్య అవును తెలుసు, కానీ ఏంటి అన్నయ్య చాలా మారిపోయాడు, నీకోసం టీ తానే రెడీ చేశాడు, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అవును నాతో ఫ్రెండ్షిప్ చేస్తాడట. సౌమ్య ఏంటి ఫ్రెండ్షిప్పా? ఉమా నీ లైఫ్ చేంజ్ అవ్వబోతుంది ఇప్పుడు, ఫ్రెండ్షిప్, ఆ తర్వాత లవ్, ఆ తర్వాత వైఫ్. అమ్మో తలుచుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా ఉంది నాకు.
సౌమ్య ఇదంతా నిజమే అంటావా? సౌమ్య నువ్వు నీ పిచ్చి ఆలోచనలు, ఈ మట్టి బుర్రను పక్కన పెట్టి బాగా ఆలోచించు. అన్నయ్య చాలా మారిపోయాడు. పాతవి గుర్తు పెట్టుకోకుండా తనతో హ్యాపీగా ఉండు. అర్థమైందా నీకు? సరే. సౌమ్య అవును, మధ్యాహ్నం మన ప్లాను. సరే అలాగే వెళ్దాంలే. సౌమ్య సరే. ప్రియా హలో మహి. చెప్పు. ప్రియ చెప్పడం కాదు, నువ్వు రావాలి. నేను రావడం ఏంటి? నీకు పిచ్చి పట్టిందా ఏంటి? ప్రియ అవును పిచ్చే, కానీ అది ప్రేమ పిచ్చి. కానీ నువ్వు వస్తావా లేక నేను రావాలా? ఏంటి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? ప్రియ అవును నేను ఇలాగే మాట్లాడతాను. నువ్వు రావు కానీ నేనే వస్తా ఉండు అక్కడికి. ప్రియ ప్రియ మహి ఏంటి నువ్వు? ఉమా ఫాదర్ నీకు మామ అయితే నాకు బాబాయ్ లాగా కాదు కాదు కదా నాన్న చిన్న కాబట్టి పెద్ద నాన్న అనుకుంటా ఆయన్ని చూడ్డానికి మరియు అందరినీ పరిచయం చేసుకోవడానికి. నీకు నిజంగా మెంటల్. ప్రియ నాకు మెంటల్ కాదు నీకే. అందుకే ఇంకా అక్కడే ఉన్నావు. అందుకే నేనే వచ్చాను. నువ్వు వస్తే సరే, లేకుంటే నేనే వస్తా అందరితో పరిచయాలు పెంచుకోవడానికి. ఏంటి నువ్వు అనేది? ప్రియ అవును నేను మీరుండే ఊరికి వచ్చాను. నా ఫ్రెండ్ రూమ్లో ఉన్నా. నువ్వు వస్తే సరే, లేకుంటే నేనే వస్తా. అడ్రస్ సెండ్ చేయి. నువ్వు రావడం ఏంటి? నువ్వు వస్తే ఏమన్నా ఉందా అసలు? ప్రియ అయితే నువ్వే రా. ఇప్పుడు రాలేను. ప్రియ అయితే లంచ్కి రా, అలా అలా బయట తిరుగుతూ మాట్లాడుకుందాం. ఏంటి ప్రియా నువ్వు? ప్రియ నువ్వు వస్తున్నావు అంతే. ప్రియ ప్రియ ఛ ఏంటి తను ఇలా బిహేవ్ చేస్తుంది? చెప్తా తన పని. ఉమా మహి మీరు ఎక్కడికి రెడీ అవుతున్నారు? అంటే అది ఉమా మీకు అన్నయ్య చెప్పారా? అప్పుడే అన్నయ్య అస్సలు ఉండలేడు, అప్పుడే చెప్పేశాడు చూడండి మనమంతా బయటకు వెళ్తున్నామని. ఉమా వాడేం చెప్పలేదు, నాకు అర్జెంటు. ఉమా మీకు అర్జెంట్ ఏంటండి? మీటింగ్ ఉంది అందుకే వెళ్తున్నా. ఓ ఉమా ఓ మహి మేమందరం ప్లాన్ చేశాము, మళ్ళీ మీరు నైట్ వెళ్తున్నారు కదా అని మీతో కాస్త. ఉమా చెప్పాగా నాకు మీటింగ్ అని, మీరు వెళ్ళండి నేను రాలేను. ఉమా ప్లీజ్ ప్లీజ్ అండి. ఉమా చెప్పాను కదా. ఉమా సరే అండి మీరు వెళ్ళండి. సౌమ్య ఏంటి ఉమా అన్నయ్య ఎక్కడికి వెళ్తున్నాడు? ఉమా మీటింగ్ ఉందంట తనకి, మనం వెళ్దాంలే. అదేంటి మనం ఇలా ప్లాన్ వేసింది కూడా అన్నయ్యతో నువ్వు స్పెండ్ చేస్తావనే కదా. ఉమా పర్లేదులే మనం వెళ్దాం. సరే పద. సౌమ్య ఏంటి రాఖీ హుషారు? ఓ శామ్ వస్తుందని కదా. అంటే అదేం లేదు మీతో పాటు ఇలా బయటకు వస్తున్నా అని. సౌమ్య అబ్బో తెలుసులే కానీ మంచి లంచ్ ఉండాలి తెలుసు కదా. రాఖీ నువ్వే చూస్తావుగా. సౌమ్య హా ఏంటి ఉమా డల్గా ఉన్నావు? ఉమా ఏం లేదు సౌమ్య.
ఆయన వచ్చి ఉంటే బాగుండేది. మేమిద్దరం కలిసి బయటికి ఎప్పుడూ వెళ్ళలేదు. కనీసం ఇలా అయినా తనతో కొద్దిసేపు టైం స్పెండ్ చేయొచ్చు అనుకున్నా. కానీ ఇలా. సంతోష్, ఉమా. ఏంటన్నయ్య? సంతోష్, ఎందుకో నాకు చాలా ఆకలిగా ఉంది. కాస్త నవ్వును ఇంకా ఒక మాటను చేసి ఇస్తావా? ఏంటన్నయ్య మీరు అనేది? సంతోష్, అదే నీ నవ్వును మొహంలో చూపిస్తే నా కడుపు నిండుతుంది అని చెప్తున్నా. అన్నయ్య మీరు. రాఖీ, అక్క మీరు లోపలికి వెళ్ళండి, నేను కార్ పార్క్ చేసి ఇంకా శామ్ ఎక్కడుందో ఫోన్ చేసి వస్తా. సౌమ్య, అబ్బో సర్లే, శామ్ వస్తుందంటే మేమెక్కడ గుర్తుంటాం నీకు. అక్క. ఉమా, వదిలే సౌమ్య, పద మనం వెళ్దాం. సౌమ్య, హా. ఉమా, చాలా బాగుంది కదా వెదరు. సంతోష్, అవును డెవిల్ బాగుంది. నేను నిన్ను అడగలేదు కదా జెండా కర్ర. సంతోష్, ఇదిగో నన్ను అలా పిలవకు. నువ్వు కూడా నన్ను అలా పిలవకు. సంతోష్, అవునులే, రెస్పెక్ట్ ఉంటేనే కదా మరొకరికి ఇచ్చేది. అవును, అది ఇచ్చే మనుషులకి మాత్రమే, నీలా కర్రకి కాదు. ఉమా, అబ్బా ఆపుతారా, ఇంకా కూర్చొని మెనూ చూడండి, లేకుంటే నేను మీ ఇద్దరిని ఇక్కడ నుండి పంపించేస్తా. సంతోష్, ఉమా నువ్వే చూడు. సరే చూస్తాలే అన్నయ్య. సౌమ్య, ఈ జెండా కర్ర ఇంతే, ఎప్పుడూ నన్ను ఇబ్బంది పెడుతూ నాతో గొడవ పడుతూ ఉంటాడు. ఏంటో అయినా నాతో తనకేం పని. ఈ రెస్టారెంట్ చాలా బాగుంది కదా, అక్కడ పెయింటింగ్స్ అన్నీ కూడా అనుకుంటూ అందరినీ చూస్తూ, అక్కడెవరు? అన్నయ్య. అదేంటి మీటింగ్ అని ఇక్కడ ఎవరో అమ్మాయితో వచ్చాడేంటి? ఇంతకీ అమ్మాయి ఎవరు? ఉమా చూస్తే పాపం చాలా చాలా బాధపడుతుంది. ఇప్పుడు ఏం చేయాలి నేను? ఈ జెండా కర్రకి చెప్తే ఇదిగో నిన్నే. ష్ ష్. ఏంటి ఇతను అసలు చూడడు. ఉమకు తెలియకుండా చెప్దామనుకుంటే దేవుడా ఇతన్ని రహస్యంగా పిలవాల్సి వస్తుంది. ష్ ష్. సంతోష్, తనేంటి నన్ను పిలుస్తున్నట్టుంది. నాకు నిజంగా నన్ను పిలుస్తుందా? నన్నే పిలుస్తుంది ఎందుకు అనుకుంటూ కళ్ళతో సైగ చేశాడు.